హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ పెడితే మేము ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఏంటంటే పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం అని పెద్దవాళ్ళు అంటుంటారు కదా, అది ఇదేనేమో అనిపించిందండి. నిజంగా బాగా ట్రెండింగ్లో ఉంది కదా, సింపుల్గా అయిపోతుందని ఈ వాటర్ మెలన్ షర్బత్ చేద్దామని ఓ రేంజ్లో ఫిక్స్ అయిపోయి అన్నీ సిద్ధం చేసుకున్నానా. మంచిగా చేసుకొని తాగిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఓ ఏమంత లేదబ్బా సూపర్ సూపర్ అని నాకు అనిపించలేదు, పర్లేదు ఓకే తాగొచ్చు అనిపించింది. బట్ మా ఇంట్లో కార్తిక్కి మా ఆయనకి బాగా నచ్చిందండి. అందరికీ ఒకేలాగా అనిపించాలని లేదు కదా, ఏమో మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసే వాళ్ళు ఉంటే జ్యూసెస్ ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందేమో. ఎవరైనా పిల్లలు కూడా ఇష్టంగా తాగే వాళ్ళు ఉంటే తాతారు. ఈ సమ్మర్కి అయితే బాగుంటుంది, ఈ సింపుల్గా కూడా అయిపోతుంది. ఇది తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఏమేం కావాలంటే వాటర్ మెలన్ చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి, కొన్ని సబ్జా గింజలు నానబెట్టుకోవాలండి. ఇంకా దాంతోపాటు కాచి చల్లార్చుకున్న పాలు, ఇంకా అప్పటికప్పుడు తాగే వాళ్ళు ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకోండి, కాస్త రూహ్ అఫ్జా వేసుకోండి. ఇంకా దాంతోపాటు చక్కెర యాడ్ చేసుకోండి. చక్కెర వేసుకోకపోతే అస్సలు తాగలేమండి నిజంగా. కొంచెం చక్కెర అయితే యాడ్ చేసుకొని ఇంకా అన్నీ వేసేసి బాగా మిక్సీ మిక్సింగ్ చేసుకొని ఒక గ్లాస్ అయితే తీసుకొని కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని ఈ జ్యూస్ వేసుకొని తాగేయడమే అండి. ఒకసారి అయితే ట్రై చేయండి, ఏమో మీకు నచ్చచ్చేమో తెలియదు కదా. ఇంకొకటి చెప్పాలండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా అని చాలామంది గిబ్లీ ఫొటోస్ ట్రై చేస్తున్నారు. ఏమో నేను చాలా వీడియోస్లో చూసానండి, గిబ్లీ ఫొటోస్లో ఫొటోస్ పెట్టకండి మీకు ఇబ్బంది వస్తుంది, డేంజరస్ అని విన్నాను. ఏమో మరి కాస్త చూసుకొని పెట్టండి. నాకు ఇలా చూసాను అని మీకు చెప్పాలి అనిపించి ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ శృతి ఇలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటానండి.